Kavali rural మండలం రుద్రకోట సమీపాన ఉన్న తారు మిక్సింగ్ ప్లాంట్లో చోరీ జరిగింది. ప్రకాశం జిల్లాలో జరుగుతున్న రోడ్డు నిర్మాణాల కోసం నిల్వ ఉంచిన ఇరవై తారు డబ్బాలను దొంగలు అపహరించారు. తారు మిక్సింగ్ ప్లాంట్ యజమాని దశరథరామిరెడ్డికి ఈ విషయం తెలవడంతో బుధవారం ఉదయం సంఘటన స్థలానికి వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు సంఘటనా స్థలాన్ని పరిశీలించి వివరాలను సేకరించడం జరిగింది. అనంతరం కాంట్రాక్టర్ దశరథరామిరెడ్డి మాట్లాడుతూ, తాను తారు ప్లాంట్ నిర్మించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి దొంగతనం జరగలేదని, కానీ మంగళవారం అర్ధరాత్రి ఇరవై తారు డబ్బాలను దొంగలు అపహరించి వెళ్లారని వివరించారు. ఈ మేరకు పోలీసులకు ఫిర్యాదు చేయగా వారు వచ్చి పరిశీలించారని వివరించారు.
నా పేరు దశరథ రామిరెడ్డి, నెల్లూరు కాంట్రాక్టర్ని దశరథ రామిరెడ్డి. ఇట్లా Durga hotel plus Kavali grand నడి మధ్యలో మా స్టార్ మిక్స్ ప్లాంట్ ఉన్నది. ఇప్పుడు ప్రస్తుతం వచ్చి కందుకూరు, ఆత్మకూరు, ఉలవపాడు రోడ్డు రన్నింగ్లో వర్క్ జరుగుతుంది. ఆ వర్క్కి సంబంధించి తారు మా తారు ప్లాంట్లో నింపి ఉన్నాము. తారు నిన్న మొన్న అంటే సోమవారం ఉదయాన్నే కందుకూరు మినిస్టర్, ఒంగోలు మినిస్టర్ గారు పిలిస్తే పోయి మినిస్టర్ గారిని కలిసి వేరే వర్క్ ఒకటి ఉంటే దాని గురించి మాట్లాడి రిటర్న్ వస్తూ ఉన్నాము. తారు ప్లాంట్లో నింపి ఉండింది. అవి మళ్ళీ నిన్న ఈరోజు ఉదయాన్నే చూసి వాచ్మెన్ ఫోన్ చేసి తారు ఎవరు ఎత్తుకెళ్ళారని ఫోన్ చేశారు. ఆమె నేను వెంటనే వచ్చి సీఏ గారికి కంప్లైంట్ చేశాను. సీఏ గారు ఎస్ఐని వాళ్ళందరినీ పంపించారు. సీసీ ఫుటేజ్లో కావలి గ్రాండ్లు చూశారు. ఏదో ఏదో వ్యాన్ ఒకటి నిలబడి ఉందని చెప్పారు. ఇప్పుడు దాన్ని పర్సూ చేసేదానికి సింగరాయకొండ ఎడక వెళ్తూ ఉందని చెప్పారు. అంతలోకే మీడియా వాళ్ళు వచ్చి నన్ను అడగటం జరిగింది, ఏందండి ఏం జరిగింది ఏందని. ఇట్లా ఈ విధంగా ఎనిమిది సంవత్సరాల నుంచి ప్లాంట్ పెట్టున్నదండి, ఏ రోజు దొంగతనం జరగలేదు. ఇప్పుడు నిన్న ఉదయాన్నే ఏకోజామున ఎవరు ఎత్తుకెళ్లారని తెలిసింది. నేను నెల్లూరు నుంచి రావాల్సి వచ్చి చూశాను అని సిఐ గారికి కంప్లైంట్ చేశాను. సిఐ గారు పోలీసులు ఎవరు
మొత్తం ఎన్ని డబ్బాలు పోయినాయి? ఎంత విలువ?
ఇరవై ఇరవై డ్రమ్ములు ఇరవై డ్రమ్ములు ఒకదాని విలువ ఇరవై అంటే రెండు లక్షల చిల్లర, రెండు లక్షల చిల్లర.
విలువ ఎంత?
లూజ్ లూజ్ డ్రమ్ములు పట్టున్నాము ట్యాంక్ బాను. ఇప్పుడు ఆ రోడ్డు పని జరుగుతూ ఉన్నది, కందుకూరు, ఆత్మకూరు, ఉలవపాడు రోడ్డు. ఇక్కడి నుంచి మిక్స్ చేసుకుని తీసుకుపోయి అక్కడ వేస్తూ ఉంటాము. ఇంకోటి కొండేపిలో ఒక వర్క్ జరుగుతూ ఉంది, అనంతారం అనే రోడ్డు అది. వీటికి సంబంధించి ఏ నుంచి మెటీరియల్ వెళ్తూ ఉంటుంది. అది జరిగింది.